వారం రోజుల్లో దాదాపుగా అందరికీ అర్థమైన విషయాలు: 1. సమస్య పాకిస్తాన్ ఆక్రమణలోని కాశ్మీర్ గురించి కాదు, పాకిస్తానే సమస్య. 2. అణ్వస్త్రాల ముప్పు తప్పించడానికే యుద్ధ విరామం అవసరమైంది. పాకిస్తాన్ వద్ద నిల్వ ఉన్న అణ్వస్త్రాలకు మనం భయపడలేదు. వాటిని భారతదేశంపై ప్రయోగించగల సామర్థ్యం వారి వద్ద లేదని ప్రపంచానికి తెలిసిపోయింది. కాగా అవి ఉన్న చోటున ప్రేలిపోగల ప్రమాదం ఎదురైంది. అది మానవాళిపై ఎంత విస్తృతంగా ప్రభావం చూపగలదోనన్న భయం ఇతర దేశాల వారికి ఉంది. వాటిని అక్కడి నుండి తొలగించడానికి అమెరికా 48 గంటల పాటు యుద్ధ విరామాన్ని కోరింది. ఇది విజయసారథి వడ్డీ గారి ఫేస్బుక్ నుండి సేకరింపబడింది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.